మా మెడికల్ కళాశాల మాకే కావాలంటూ బీజేవైఎం ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లాలో భారీ నిరసన ధర్నా చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లాకు కేటాయించిన మెడికల్ కళాశాలను ఇక్కడి నుండి తరలిస్తే సహించబోమని, త్వరలో ఉద్యమాచరణ చేపడతామని, అడుగడుగున ఎమ్మెల్యేను అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులతో పాటుగా ప్రధాన కార్యదర్శి జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని, జిల్లాలో మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.